Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
రఘురామకు జగన్ దిమ్మతిరిగే కౌంటర్. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజుకు వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. ఏమైనా చేసుకోండి, మీ బుద్ధి పుట్టినట్లు అనర్హత వేటు వేసుకోండి అని రఘురామకు జగన్ దిమ్మతిరిగే కౌంటర్ ఇచ్చారు. ఇటీవల రఘురామకృష్ణంరాజు మీడియాతో మాట్లాడుతూ 60 రోజుల పాటు అసెంబ్లీకి రాకపోతే ఎవరిపై అయినా అనర్హత వేటు వేయొచ్చని అన్నారు. జగన్పై అనర్హత వేటు వేస్తే పులివెందులకు ఉప ఎన్నిక వస్తుందని రఘురామకృష్ణంరాజు పేర్కొన్నారు. దీంతో జగన్పై అనర్హత వేటు వేసేందుకు కూటమి ప్రభుత్వం వ్యూహం రచిస్తోందనే చర్చకు తెరలేసింది. రఘురామకృష్ణంరాజు అనర్హత వార్నింగ్ ఇచ్చిన సమయానికి జగన్ లండన్ పర్యటనలో ఉన్న విషయం తెలిసిందే. ఈరోజు జగన్ సుదీర్ఘంగా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రఘురామ చేసిన అనర్హత వేటు హెచ్చరికను జగన్ దృష్టికి మీడియా ప్రతినిధులు తీసుకువెళ్లారు. ఈ విషయాన్ని జగన్ ఖాతరు చేయలేదు. ఏం చేసినా తాము రెడీ అన్నట్లుగా ఆయన స్పందించారు. జగన్ను బెదిరించడానికి రఘురామ అనర్హత అంశాన్ని ప్రస్తావించారేమో, కానీ జగన్ మాత్రం దానికి ధీటుగా సమాధానమిచ్చారు. నిజంగానే 60 రోజులు అసెంబ్లీకి రాలేదనే కారణంతో జగన్తో పాటు వైసీపీకి చెందిన మరో 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేసే సాహసం కూటమి ప్రభుత్వం చేస్తుందా అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. ఎందుకంటే 8 నెలల క్రితం పరిస్థితులకు ఇప్పటికీ ఎంతో కొంత మార్పు కనిపిస్తోంది. ఆ మార్పు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉందనే టాక్ బలంగా వినిపిస్తోంది. ఒకవేళ వైసీపీ ఎమ్మెల్యేలపై మూకుమ్మడిగా అనర్హత వేటు వేస్తే కూటమి ప్రభుత్వం కోరి సమస్యను తెచ్చుకున్నట్లు అవుతుందేమో. ఈ విషయం తెలిసే జగన్ ఘాటుగా స్పందించారు. అనర్హత వేటు వేయండి చూద్దాం అన్నట్లుగా సవాల్ విసిరారు.